ఇక నా ప్రియ మిత్రుడు మౌనశ్రీ, మౌనంగా ఉండడం నాకు ఇష్టం లేదు, వారి ప్రసంగాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాను.
మొన్ననే ఖతార్ పోయి వచ్చినాడు అంతర్జాతీయ.
జీవితంలో కవిత్వం వరించడం ఉత్సవం, కవిత్వంలో జీవితం తరించడం ఉద్యమం అని నేను ప్రతి క్షణం నేను స్మరించుకునేటువంటి కవిత్వానికి వందనం చేస్తూ, భవానీ సాహిత్య వేదిక కరీంనగర్ నూరవ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా విచ్చేసినటువంటి సాహితీ మిత్రులకు, అలాగే ఇది ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం. అది ఎందుకు నేను చెప్తాను. ఏ కార్యక్రమమైనా కూడా వేదిక ముందు ఉన్నటువంటి వ్యక్తులు, వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తులు అనుసంధానమై ఉండడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి సంధానకర్తగా సభాధ్యక్షత వహిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి గేయ కవి, వచన కవి, వీటన్నింటికీ మించి గొప్ప వాక్యాత వ్యాఖ్యాత ఆయన, అంటే గొప్ప వాక్శుద్ధి కల వ్యక్తి. అలాంటి సంస్కారవంతమైన వంతమైనటువంటి మా సాధనాల అన్నయ్య ఆధ్వర్యంలో ఈ సభ జరగడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇకపోతే వేదిక మీద ఒక ముప్పై ఏళ్ల ప్రస్థానం, అంటే నేను చాలా ఒక ప్రింటింగ్ ప్రెస్లో పనిచేస్తున్నప్పటి నుంచి కూడా వారు నన్ను అబ్జర్వ్ చేస్తున్నటువంటి సౌజన్యమూర్తి, గొప్ప కవి. పదహారు సంవత్సరాల వయసులోనే అగ్ని సంగీతం అనేటువంటి గొప్ప కవితా సంకలా సంకలన సం కవితా సంపుటిని వెలయించినటువంటి, ప్రకటించినటువంటి గొప్ప కవి. ఆయన కవిత్వాన్ని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పంధాను నిర్మించుకుంటారు జీవితంలో. కవిత్వాన్ని ఏ విధంగా వృత్తిగా స్వీకరిస్తే బాగుంటుంది అంటే, ఒక పాత్రికేయుడై ఉండి ఆ సంగీతాన్ని, ఆ కవిత్వాన్ని ఏ విధంగా జీవన వైచిత్రిగా తన జీవితాన్ని నడిపించేటువంటి ఒక వాహికగా చేసుకునేటువంటి ఆ నైపుణ్యాన్ని ఎలా మలుచుకున్నాడంటే, ఈ కవిత్వాన్ని ప్రపంచాన్ని నవ్వించే విధంగా ఏ విధంగా చేయొచ్చో తెలుసుకొని ప్రజల్లోంచి హాస్య బ్రహ్మగా స్వయంభూగా వెలిసి వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, ఈ వేదిక గొప్పతనం చెప్పాలి. అలాగే తెలుగునాట గొప్ప పరిశోధకులు, సంస్కృతాంధ్ర పండితులు అయినటువంటి మా గురుతుల్యులు గండ్ర గారు. ఆయన సామాన్యంగా కనిపించేటువంటి గొప్ప వ్యక్తి. నాకు దాదాపుగా నేను కవిత్వంలో అడుగులు పెడుతున్నటువంటి తరుణంలో నాకు పరిచయమైనటువంటి వ్యక్తి. తెలుగునాట ఎవ్వరూ చేయలేని పని ఆయన చేస్తున్నారు. ఇప్పుడు చాలా పుస్తకాలు రాశారు, చాలా వేదికలను పంచుకున్నారు, చాలామంది శిష్యగణాన్ని సంపాదించుకున్నటువంటి గొప్ప వ్యక్తి. వెయ్యేళ్ల పద్యానికి వందనమని దాదాపు పదిహేను వందల పేజీల పుస్తకాన్ని ప్రకటించబోతున్నటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. భారతీయ సాహిత్యాన్ని మాత్రమే కాదు, తెలుగు సాహిత్యాన్ని ఆమూలాగ్రం పరిశోధించి పరిశీలించినటువంటి, అనుశీలించినటువంటి వ్యక్తి నా గురుతుల్యులుగా ఇక్కడ ఉండడం అనేది నేను చేసుకున్నటువంటి పుణ్యం. వారి పక్కన కూర్చుని మాట్లాడడం కూడా గొప్ప విషయం. అలాగే స్తంభంకాడి గంగాధర్ గారు కూడా నాకు ఈ మధ్య పరిచయం. వారు కూడా చాలా గొప్ప కవి, సౌజన్యమూర్తి. వారు కూడా ఇక్కడ ఉండడం అనేది నేను గర్వకారణంగా భావిస్తున్నాను. అలాగే మిత్రులు గండవరం కొండలరావు గారు, మా గుండవరం కొండలరావు గారు, వారు కూడా మారని బతుకులు అనేటువంటి పుస్తకాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవడం కూడా నేను వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇకపోతే వేదికలో ఎంతమంది వేదిక మీద ఉన్నా కూడా ఇద్దరు వ్యక్తుల గురించి ప్రస్ ముఖ్యంగా మనకు గుర్తుంటారు. ఒకరు ఎవరైతే రచయిత రాస్తారో వారు యాజ్ యూజువల్గా ఈ సభ వాళ్ళదే. ఆయన గురించి నేను తర్వాత మాట్లాడతాను, ప్రభాకర్ గారి గురించి. ఇవాళ పాణ్యం దత్తశర్మ గారు మనిషి జీవితంలో నేర్చుకోవాల్సింది ఏమీ లేదు, ఏమీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా మాట్లాడితే చాలు, ఏం అవసరం లేదు. జీవితంలో విజేత కావాలంటే, లేకుంటే ఇంకా ఏదో సాధించాలి అనుకుంటే ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే వాక్. ఎలా మాట్లాడాలి, ఏ శబ్దాన్ని ఏ సాంద్రతలో మాట్లాడాలి అంటే, మరి మాట్లాడాలంటే మాటలు మనకు బాగా రావాలంటే ఏం చేయాలి? మనకు తెలిసిన విషయం మీద ఏదైనా అనర్గళంగా మాట్లాడతాం. తెలియని విషయం పట్ల మనం మాట్లాడలేము. మనం మైక్ పట్టుకొని మౌనంగా మౌనం వహిస్తాం. నేను ఇవాళ ఎన్నో జాతీయ అంతర్జాతీయ వేదికల మీద వేదికలను పంచుకున్న వ్యక్తిగా నేను చెప్తున్నాను, పాణ్యం దత్తశర్మ గారి ప్రసంగం చాలా రసరమ్యంగా సాగింది.
ఒక పుస్తకాన్ని సమీక్షించడం అంటే, ఒక పుస్తకాన్ని సమీక్షించాలంటే ఆ పుస్తకానికి పుస్తకాన్ని అంటే ఆ పుస్తకాన్ని జడ్జి చేయగల సామర్థ్యం ఉండాలి. ఒక్కోసారి ఏం జరుగుతుందంటే మహామహుల పుస్తకాన్ని కూడా చిన్నవాళ్ళు సం సమీక్ష చేయాల్సి వస్తుంది ఒక్కోసారి. ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను, జ్ఞానపీఠ పురస్కృతులైనటువంటి నారాయణ రెడ్డి గారి పుస్తకాన్ని దత్తశర్మ గారు సమీక్ష చేయాల్సి వచ్చినప్పుడు ఆయన పడేటువంటి వేదన, అసలు కవి ఏమనుకుంటాడు, కవి రాసింది ఏమిటి, సమీక్షకుడు చెబుతున్నది ఏమిటి. ఇక్కడ సమీక్షకుడు ఎందుకు గెలుస్తాడంటే కవి రాసిన కవి రా ఏమనుకునైతే ఒక కవితను రూపొందిస్తాడో ఆ రూపొందించినటువంటి వస్తువు కానీ అందులో ఉన్నటువంటి దృక్పథం కానీ కేవలం కవి ఒకే రకంగా రాస్తాడు. కానీ ఒక ఇంగ్లీష్ కవి చెప్పినట్టు ఒక కవితలో అనేక కవితలు ఉంటాయి. ఒక కవితను చదివినప్పుడు వివిధ రకాల దృక్పథాల, వివిధ రకాల మనస్తత్వాలు ఉన్నటువంటి వ్యక్తులు ఆ కవితను చదివినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని తీసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పార్శ్వంలో, ఒక్కొక్క దృక్కోణంలో ఆ కవితను పరిశీలిస్తారు. ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి అనుభూతిని చెందుతారు. రకరకాల, ఒక్కొక్కరికి ఒక కవితా పాదం నచ్చితే మరొకరికి ఇంకో కవితా పాదం నచ్చుతుంది అదే కవితలో. సో అట్లా సమీక్షకుడు బతికిపోతాడు, అక్కడ సమీక్షకుడు గెలుస్తాడు. ఇవాళ పాణ్యం దత్తశర్మ గారి ఉపన్యాసం ప్రధాన వక్తగా వారి ఉపన్యాసం వినడానికే నన్ను ఇక్కడికి భగవంతుడు పంపించాడా అని అనిపించింది నాకు. మీకు హృదయపూర్వక అభినందనలు. ఇకపోతే ఈ కార్యక్రమానికి రూపకల్ప రూ రూపకల్ రూపశిల్పి అయినటువంటి మా vairagyam prabhakar అన్న చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి. అసలు కవిత్వం రాయడానికి ప్రధానంగా ఉండాల్సింది ఒక కవికి వ్యక్తిత్వం ఉండాలి, అంటే దృక్పథం ఉండాలి. ఆ దృక్పథం లేకుండా మనం ఏది రాసినా కూడా అది చెల్లదు. ఎంత గొప్ప కవిత్వమే రాయండి, ఉత్తమ శ్రేణి వ్యక్తిత్వం, ఉత్తమ శ్రేణి సంస్కారం లేని వాళ్ళు కవిత్వం రాయడానికి అనర్హులు. బాగా మందు తాగుతూ, సిగరెట్లు తాగుతూ, అవి చేస్తూ ఇవి చేస్తూ, అవి తాగొద్దు, ఆ సంస్కారం లేకుండా ప్రవర్తిస్తూ సంస్కారవంతంగా ఉండాలని ప్రపంచానికి ప్రబోధిస్తూ కవిత్వం రాస్తే అది చెల్లదు. సంస్కారము, వ్యక్తిత్వము, ప్రతిభ ముప్పేట పేర్కొన్నటువంటి వ్యక్తి మా vairagyam prabhakar అన్న. ఆయన మాటల్లో ఆయన మాటలు ఎక్కువగా మాట్లాడు, చాలా మధురమైనటువంటి, తక్కువగా మాట్లాడేటువంటి వ్యక్తి. ఇవాళ నూరు పుస్తకాలు, ఇవాళ నేను ఒక నా ఒక పది పుస్తకాలు తేవడానికే నాకు దాదాపుగా ముప్పై ఏళ్ళు పడితే, ఒక వంద పుస్తకాలను తీసుకురావడం, తానే అన్ని రచయిత రాసిన దాన్ని దాన్ని పరిశీలించడము, తర్వాత దాన్ని ప్రూఫ్ చూడడము, తర్వాత అన్నీ తానై ఆ పుస్తకాన్ని తానై అది ప్రపంచానికి ప్రకటించే వరకు కూడా నిద్రాహారాలు మాని ఆ పుస్తకాన్ని అందంగా తీర్చిదిద్ది రచయిత రచయిత ఎప్పుడు మర్చిపోనేంత గొప్పగా దాన్ని ఆవిష్కరణ కూడా చేసేటువంటి వ్యక్తిగా, ప్రచురణకర్తగా వారు భవానీ సాహిత్య వేదిక నుంచి వంద పుస్తకాలు తీసుకురావడం ఇది చారిత్రాత్మకమైనటువంటి విషయం. ఇది కరీంనగర్ విజయం కాదు, యావత్తు తెలుగునాట యావత్తు గొప్ప విజయం. చాలా నిర్మాణాత్మకమైనటువంటి వ్యక్తిత్వం ఉంటే తప్ప ఇలాంటి పనులు చేయలేరు. అంటే ఒక అతిథిగా వచ్చినప్పుడు ఎవరైనా కూడా ఆ పుస్తకానికి సంబంధించినటువంటి వ్యక్తి వ్యక్తి గురించి నాలుగు మంచి మాటలు చెప్పాలి. కాదు, మంచి మాటలు చెప్పాలంటే మన హృదయంలోంచి ఒక వ్యక్తి గురించి నాలుగు మంచి మాటలు అప్పగించిపోవడం కాదు, నాలుగు మంచి మాటలు మన హృదయం నుంచి ఉప్పొంగి స్వచ్ఛంగా ఒక చెలిమిలోంచి వచ్చినటువంటి నీటిలాగా స్వచ్ఛంగా చెప్పగలిగేటువంటి వ్యక్తిత్వాన్ని ప్రోధి చేసుకుని అక్కడ కూర్చున్నారు ఆయన. సో అలాంటి సమున్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉంది, ప్రతిభ ఉంది. తర్వాత వంద పుస్తకాలు ప్రచురించడమే కాకుండా పన్నెండవ పుస్తకంగా, తన పన్నెండవ పుస్తకంగా ఈ స్మరించుకుందాం అనేటువంటి పుస్తకాన్ని తీసుకురావడం గొప్ప విషయం. ఎందుకు గొప్ప విషయం అంటే, చాలామందికి మనకు భారతదేశంలో కానీ మన అందున తెలుగు రాష్ట్రాల్లో కానీ స్వేచ్ఛ ఎక్కువైపోయింది. ఎంతటి వాడినైనా కూడా తృణప్రాయంగా తిట్టేస్తుంటాం. ఇవాళ భారత ప్రధానిని తిడుతూ ఉంటాం, ముఖ్యమంత్రులను తిడుతూ ఉంటాం, రాష్ట్రపతులను తిడుతూ ఉంటాం, నోటికి హద్దు పద్దు లేకుండా తిడుతుంటాం. అంటే సంస్కారవంతంగా ప్రశ్నించు, నువ్వు ఏమైనా చెయ్యి, ఏదైనా చెయ్యి, ఎంత మాటైనా అను, కానీ ఇంట్లో వాళ్ళని తిట్టడం, కించపరిచే విధంగా తిట్టడం, ఇలా వ్యక్తిత్వం వ్యక్తిత్వ భూయిష్టమైనటువంటి పదజాలంతో మాట్లాడని ఆ లోపాయికర్తనాన్ని కానీ ఆ అలాంటి భాష మనకు మనకు రావడానికి గల కారణం ఏంటంటే మనలో కొందరికి మహనీయుల యొక్క జీవితాలను చదవకపోవడం వల్ల. మహనీయుల జీవితాలను చదివినట్టయితే ఇవాళ ఒక మహాత్మా గాంధీ జీవితాన్ని చాలా చిన్న వయసులో నేను మహాత్మా గాంధీ సత్యశోధన చదవడం వల్ల ఒక మామూలు కుటుంబంలో ఒక నలుగురు సంతానం ఉన్నటువంటి కుటుంబంలో నేను జన్మించడం వల్ల, ఒక నిరుపేద కుటుంబంలో భోజనానికి కూడా ఇబ్బంది పడేటువంటి కుటుంబంలో నేను ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసేటువంటి సమయంలో సత్యశోధన అనేటువంటి గొప్ప పుస్తకాన్ని నేను చదవడం వల్ల నా జీవితమే మారిపోయింది. ఐదు వేల రూపాయల ఐదు వేల రూపాయలకు ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసేటువంటి ఒక వ్యక్తి ఇవాళ కొన్ని సందర్భాలలో చెప్తున్నా, ఒక పాటకు లక్ష రూపాయల రెమ్యూనరేషన్ తీసుకునేటువంటి స్థాయికి తీసుకెళ్ళింది.
మహనీయుల జీవిత చరిత్ర చదివినప్పుడు అది అర్థమవుతుంది నాకు. ఇందులో ఇది స్మృతి కవిత్వం. ఈ స్మృతి కవిత్వంలో అద్భుతమైనటువంటి వ్యక్తుల సమాహారం చేశాడనమాట. ఒక పూల దండలో రకరకాల పూలను చేర్చి ప్రతి పువ్వుకు విలువ కల్పించాడు. ప్రతి పువ్వు కూడా విలువ కల్పించి ఆ అద్భుతమైనటువంటి మాలగా చేసి ఆ భవానీ మెడలో హారంగా వేశాడు. చాలా అద్భుతమైనటువంటి, నాకు బాలసుబ్రహ్మణ్యం గారి గురించి అనే ఒక్క నిమిషం మాట్లాడతాను, ఎందుకంటే ఇది చాలా విశిష్టమైనటువంటి సందర్భం. బాలసుబ్రహ్మణ్యం గారి గురించి ఒక ఇందులో చదువుతున్నప్పుడు చిన్నప్పుడు నాకు జరిగినటువంటి ఒక సంఘటన చెప్పాలి. నేను డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు కాళ్ళకు చెప్పులు లేకుండా నేను బా బాలసుబ్రహ్మణ్యం గారు కాజీపేటకు వస్తే నేను సీకేఎం కాలేజీలో డిగ్రీ చదువుతున్నప్పుడు మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు నేను అక్కడికి వెళ్ళి చూశాను. చూసి బాలసుబ్రహ్మణ్యం గారిని ముట్టుకోవాలనుకున్నాను, కానీ నాకు ఆ అవకాశం లేదు. అప్పుడు నేను ఏమనుకున్నానంటే మహనీయుల యొక్క స్ఫురణ, మహనీయుల యొక్క స్మరణ, మహ మహనీయులు నడయాడినటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో మనకు ఉన్నటువంటి మనం కొంచెంసేపు గడిపితే ఎలాంటి ఆలోచనలు వస్తాయి చూడండి. ముట్టుకోవాలని నేను అనుకున్నప్పుడు నాకు అవకాశం లేకుండా పోయింది. అప్పుడు నేనేమనుకున్నానంటే నేనే గనక పాటల రచయితనైతే ఆయనతో ఏం చక్క రికార్డింగ్లో కూర్చోవచ్చు, ఆయనతో కాఫీ తాగొచ్చు, ఆయనతో ఇంకేమైనా చేయొచ్చు, ఆయనతో కబుర్లు ఆడొచ్చు అనేటువంటి ఒక సంకల్పం నా మైండ్లో తట్టింది. తట్టి పది సంవత్సరాల అప్పుడు పది సంవత్సరాల తర్వాత ఆయన నా పాటలు పాడారు. ఆ సందర్భాన్ని నేను ఆయనతో చెప్పుకున్నప్పుడు ఆయన పొందిన ఆయన పొందినటువంటి అనుభూతి, ఆ వాత్సల్యపూరితంగా నన్ను దగ్గరికి తీసుకున్నటువంటి నేపథ్యం కూడా చాలా మరువలేని విషయాలు ఉన్నాయి. ఇందులో ఘంటసాల గారి గురించి, బాలసుబ్రహ్మణ్యం గారి గురించి, పూలే గురించి అన్నీ, అంటే ఇతను నా వాడు కాదు, ఇతను నా ప్రాంతం వాడు కాదు, నా కులం వాడు కాదు, ఇట్లా కాదు, మహనీయుల యొక్క గొప్ప స్ఫురణను తీసుకొచ్చాడు. ఇది తీసినప్పుడు తీసుకొచ్చినప్పుడు నాకు ఏమనిపించిందంటే, నేను ఇటీవల ఇండియా ఫైల్స్ అనేటువంటి ఇండియా ఫైల్స్ అనేటువంటి సినిమాలో ఆస్కార్ పురస్కార గ్రహీత ఇదే సందర్భాన్ని చెప్పారు నాకు. ఎంఎం కీరవాణి గారు పిలిచి, ఒక పాట కావాలి మనకు, ఈ భారతదేశం చరిత్ర, ఈ మహనీయులు పుట్టినటువంటి మనుషులను మనుషులు నడయాడినటువంటి ఈ జీవన విధానాన్ని, ఈ చరిత్రను మనుషులు మర్చిపోతున్నారు, ఒక ఒక పల్లవి, ఒక చరణం నాకు రాసి ఫస్ట్ పంపించు అని అన్నారు అన్నమాట. అప్పుడు నేను ఏమని రాశానంటే, తిరిగి చూడు తిరిగి చూడు తిరుగుతున్న భూమిని, కలిసి చూడు కలిసి చూడు మనిషిలోని మనిషిని, నడచి వచ్చిన పాదముద్రలు చెరిపివేసిన శక్తులేవో, వెలుగునిచ్చిన జ్ఞాన జ్యోతుల నార్పిన కుయుక్తులేవో, అణచివేతకు ఆజ్యమైన కారణాలను తెలుసుకో, తిరిగి చూడు తిరిగి చూడు తిరుగుతున్న భూమిని, కలిసి చూడు కలిసి చూడు మనిషిలోని మనిషిని. పుణ్యపుడమిలో పరిఢవిల్లిన మేధలేదిపుడెందుకో, ధన్యధరణిలో నెత్తుటేరులు పారుతున్నది ఎందుకో, తరతరాల దండయాత్రల దారుణాలను తెలుసుకో, గాయపడిన భరత జాతికి వైద్యమేదో చదువుకో. రగిలి చూడు రగిలి చూడు రాలుతున్న పూలను, పగిలి చూడు పగిలి చూడు గుండె పగిలిన నేలను, తిరిగి చూడు తిరిగి చూడు తిరుగుతున్న భూమిని, కలిసి చూడు కలిసి చూడు మనిషిలోని మనిషిని. ఇంత గొప్ప పాటను రాయించి రాయడానికి కూడా కారణం ఏంటంటే ఈ మహనీయుల చరిత్రను తెలుసుకోవడం, గొప్ప గొప్ప వాళ్ళ జీవన వైచిత్రులను తెలుసుకోవడం, జీవన సందర్భాలను మనం తెలిసి ఉండడం వల్ల నేను ఈ పాట రాయగలిగాను. ఇలాగే ఎన్నో సీరియళ్ళలో, ఎన్నో సినిమాలలో దాదాపుగా వెయ్యి పాటలు రాయగలిగానంటే దానికి కారణం ఏంటంటే మహనీయులను స్మరించుకోవడం, మహనీయులను మననం చేసుకోవడం. దానివల్ల ఇలాంటి పుస్తకాలు చదవడం వల్ల నేను ఇన్ని పాటలు రాయగలిగానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, అద్భుతమైనటువంటి పుస్తకాన్ని తీసుకొచ్చినటువంటి మా vairagyam prabhakar అన్నకు నేను శతధ సహస్రద ధన్యవాదాలు తెలుపుకుంటూ, గొప్ప అవకాశాన్ని కల్పించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much, thank you so much.